ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ పన్నెండవ వర్ధంతి కార్యక్రమం సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర పద్మశాలి సంఘం జిల్లా శాఖ ఆధ్వర్యంలో కొండా లక్ష్మణ్ బాపూజీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం పలువురు మాట్లాడుతూ రాష్ట్ర తొలి దేశ మలిదశ ఉద్యమంలో చివరి రక్తబొట్టు వరకు పోరాటం చేసిన గొప్ప నాయకుడని, బడుగు బలహీన వర్గాల అభివృద్ధికై హక్కులకై పోరాటాలు చేశారని గుర్తు చేసుకున్నారు. వారి జీవిత చరిత్రను భావితరాలకు తెలియజేయడానికి పాఠ్యపుస్తకాలలో చేర్చాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు నరసింహ, చేనేత సహకార సంఘం అధ్యక్షులు భిక్షం గోపాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
సూర్యాపేట జిల్లా పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఇప్పుడే వారి చిత్రపటానికి పూలమాలలేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ పద్మశాలి ముద్దుబిడ్డ, తెలంగాణ ముద్దుబిడ్డ. మరి ఈ యొక్క తెలంగాణ పోరాటంలో మలిదశ తొలిదశ ఉద్యమంలో పాల్గొని మరి తన మంత్రి పదవిని తృణప్రాయంగా వదిలివేసిన మహా గొప్ప నాయకుడు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ. వారు తన తుది శ్వాస వరకు కూడా తెలంగాణ పోరాటంలో పాల్గొనడం జరిగింది. వారు మలిదశ ఉద్యమంలో మేము భారతీయ జనతా పార్టీ తరఫున తెలంగాణ ఉద్యమంలో పార్లమెంటు ముట్టడి కార్యక్రమంలో వెళ్తుంటే ట్రైన్లో మా యొక్క భోగిలోనూ ప్రయాణించడం జరిగింది. మరి తొంభై ఐదు సంవత్సరాల అంత వృద్ధాప్యంలో చలికాలము డిసెంబరు పద్నాలుగో తారీఖు నాడు మరి అంత చలిలో కూడా ప్రయాణం చేసి మరి జంతర్ మంతర్లో ధర్నా చేసేందుకు పోవడం జరిగింది. వారు మాకు ఒకటే అన్నారు, మేము మేము చేసే కాడికి చేసినాం, ఈసారి మనకు తెలంగాణ రాకుంటే మరి ఎన్నడూ కూడా రాదు. కాబట్టి మీ యువకులంతా ఇది గట్టిగా పట్టుబట్టి మీరు చాలా వరకు పోరాటం చేసి మీరు తెలంగాణ చూడాలని మరి ఆ రకంగా మాకు దిశానిర్దేశం చేయడం జరిగింది. వారు మరి మన సమాజాన్ని, పద్మశాలి సమాజానికే కాదు అన్ని బీసీ వర్గాలకు కూడా పెద్ద నాయకుడు, మరి ఉద్యమకారుడు, మరి అదేవిధంగా ఒక న్యాయవాది. ఆ రకంగా చేసి మరి వారు చివరి దశ వరకు కూడా తన సొంత ఇల్లును కూడా తెలంగాణ ఉద్యమానికి, ఉద్యమ పార్టీ అయిన trs కు ఉపయోగపడడం జరిగింది. కాబట్టి వారి ఆశయ సాధనాలు మనందరం స్ఫూర్తిగా తీసుకొని భావితరాలకు కూడా మరి అందించే విధంగా మరి ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వారి జీవిత చరిత్రను పాఠ్యాంశంలో చేర్చాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అధికార పార్టీ అయినా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మరి సూర్యాపేటలోని మరి వారి విగ్రహాన్ని స్థాపించడానికి మనకు ఒక స్థలాన్ని ఏర్పాటు చేస్తే మన జిల్లా అధ్యక్షులు వారి సొంత ఖర్చులతోటి ఈ యొక్క విగ్రహావిష్కరణ చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి మనందరం కూడా పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఆ నాయకుడు పోరాటాన్ని మనము స్మరించుకోవాల్సిన అవసరం ఉంది, మరి భావితరాలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనందరం కూడా వారి ఆశయాలను కృషి చేసినాడే వారికి ఘనమైన నివాళులు అర్పించిన వారం అవుతాం. కాబట్టి మనందరం కూడా ఎప్పటికప్పుడు వారి ఆశయ సాధనలో ముందుకెళ్లాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఇక్కడికి ఇచ్చేసిన వారందరికీ కూడా మరొకసారి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.